హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు వీడియోలో మన ఇంట్లో ఇలాంటి బియ్యం బస్తాలు ఉంటాయి కదా, దీంతో ప్రతి ఒక్కరికి అంటే చూసిన ప్రతి ఒక్కరూ ట్రై చేయాలి అనిపించే మంచి ఐడియా అండి. మీరు వీడియో కోసం కేటాయించిన ఈ 3 నిమిషాల టైం ఏమాత్రం వేస్ట్ అవ్వదండి, ఎందుకంటే ఐడియా అంత ఇచ్చి కట్ చేస్తున్నానండి. 5 ఇంచెస్ దగ్గర మార్జిన్ ఇచ్చాను కదా, ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఆపోజిట్ డైరెక్షన్లో ఫోల్డ్ చేసుకొని మనం స్టిచెస్ వేసుకోవాలండి. అంటే మీకు టైం ఉండి మీకు వీలు పడితే కనుక కుట్టుకోవచ్చండి. అలా కుట్టుకోవడానికి టైం లేదు, వీలు లేదు అనుకుంటే చక్కగా ఇలా పిన్నుల మిషన్తో పిన్నులతో వేసుకోవచ్చు. రెండు వైపులా నేను ఈ విధంగా పిన్నులైతే వేసుకున్నానండి. ఇంకా ఈ సంచిని తిరగేసి చూపిస్తాను చూడండి. అడుగు భాగాన బాగా వెడల్పు వస్తుందండి, చాలా నీట్గా ఒక సంచిలాగా అయితే ఉంటుంది చూడండి. అడుగున ఈ విధంగా వెడల్పుగా ఉంటుందండి, నార్మల్గా అయితే ఈ షేప్ అయితే ఉండదండి. ఇప్పుడు ఇంకా సగానికన్నా తక్కువ పైన అంచులను లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిన విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. మనం ఇక్కడ తయారు చేస్తున్నది లాండ్రీ బ్యాగ్ అండి, మనకు కొంచెం పెద్దదిగానే ఉండాలి కదా అండి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేశానండి. మనం ఫోల్డ్ చేసిన ఈ అంచులకి లోపల వైపు ఇలా పిన్నుల మిషన్తో అయితే నేను పిన్స్ అయితే వేసేసుకుంటున్నానండి. అప్పుడు అంచు అనేది మనకి కొంచెం స్టిఫ్గా ఉంటుందండి. అంటే డబల్ ఫోల్డ్ వస్తుంది కాబట్టి మనకి చాలా స్టిఫ్గా ఉండి బాస్కెట్ అనేది నిలుచుకొని ఉంటుందండి. ఇప్పుడు ఇంకా చూడండి, బాస్కెట్ అనేది ఎలా అంత నీట్గా ఉందో. నేను అడుగున ఒక అట్ట ముక్క అయితే పెడుతున్నానండి, దాన్ని అతికించుకోవడం లేదండి, అలా అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇంకా చూసారు కదా ఎంత నీట్గా ఉందో. అడుగున అట్ట పెట్టడం వలన వెడల్పుగా చక్కగా వస్తుందండి. ఈ బాస్కెట్ని ఈజీగా అటు ఇటు మూవ్ చేసుకోవడానికి హ్యాండిల్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం కూడా గోతాన్ని వాడాను. ఫస్ట్ మనం కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా కట్ చేసి హ్యాండిల్స్ చేసుకోవాలండి. మీకు టైం ఉండి మిషన్ ఉంటే కనుక చక్కగా దీన్ని మిషన్ మీద కుట్టుకోవచ్చండి. నేను అతికించిన దగ్గర అలాగే పిన్ మిషన్ మీకు పిన్ కొట్టిన దగ్గర మీరు చక్కగా మిషన్తో కుట్టుకోవచ్చండి. లాండ్రీ బాస్కెట్ కూడా ఎంత తక్కువ ఉన్నా కూడా మినిమం 200 నుంచి 300 ఉంటుంది. మంచి క్వాలిటీ అయితే కనుక 500 ఉంటుంది కదా. ఆ డబ్బులైతే మనం చక్కగా సేవ్ చేసుకోవచ్చండి. ఈ బియ్యం బస్తాలు అంత తేలిగ్గా అయితే చినగవండి, చాలా సంవత్సరాల వరకు పనిచేస్తుంది. హ్యాండిల్స్ కూడా ఈ విధంగా రెండు వైపులా పిన్తో అయితే అరేంజ్ చేసుకున్నానండి. చూడండి, ఫైనల్లీ బాస్కెట్ రెడీ అయిపోయిందండి. ఈ బాస్కెట్ను లాండ్రీ బాస్కెట్కే కాకుండా చిన్నపిల్లలు ఉంటే ఆడుకునే బొమ్మలు వేసుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చండి. అలాగే కిచెన్లో కనుక ఎప్పుడో ఒకసారి వాడే వస్తువులు ఉంటాయి కదా, అలాంటి వస్తువులు పెట్టుకోవడానికి కూడా వాడుకోవచ్చండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. మీ ఎలా ఉందో మీరైతే కామెంట్ అయితే చేయండి.